ఎల్లలు దాటిన పుట్టిన గడ్డ మీద ఉన్న మమకారంతో నోముల రామచంద్రారెడ్డి సేవా కార్యక్రమాలు చేపట్టడం ఎంతో సంతోషకరమని స్నేహ సొసైటీ కార్యదర్శి సిద్దయ్య అన్నారు. వారికి భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుందని ఆకాంక్షించారు. నిజామాబాద్ జిల్లా కేంద్రానికి చెందిన నోముల రామచంద్రారెడ్డి పుట్టి పెరిగి అమెరికాలోని కాలిఫోర్నియాలో స్థిరపడ్డాడు. పుట్టినరోజు మీద ఉన్న ప్రేమతో నోముల రామచంద్రారెడ్డి ట్రస్ట్ ఏర్పాటు చేశారు. ట్రస్టు ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని వారు తెలిపారు. తన ఎనభైయో జన్మదిన వేడుకలలో పురస్కరించుకొని నోముల రామచంద్రారెడ్డి రాష్ట్ర కార్యదర్శి are Vasu Goud ఆధ్వర్యంలో స్నేహ సొసైటీలో మానసిక దివ్యాంగుల విద్యార్థుల మధ్య కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. స్నేహ సొసైటీ నిర్వహిస్తున్న చారిటీ కంటి ట్రస్ట్ ఆసుపత్రికి ఆర్థిక సహాయం అందజేయడం ఆయన సేవకు నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు సురేందర్ గౌడ్, స్నేహ సిటీ ప్రిన్సిపాల్ జ్యోతి, వైస్ ప్రిన్సిపాల్ రాజేశ్వరి, స్నేహ సొసైటీ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.